ఈ నెల ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో, క్యాబ్, ట్యాక్సీ, ఇతర రవాణా రంగ కార్మికులందరూ కూడా జేఏసీ ఆధ్వర్యంలో బంద్ పిలుపివ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్సు వల్ల మరి ఆటో డ్రైవర్లు తమ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కావున మరి ఈ ఫ్రీ బస్సు వల్ల నష్టపోయినటువంటి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు గత ఎన్నికలలో ప్రభుత్వం చెప్పింది, అవి వెంటనే ఇవ్వాలని కూడా తక్షణమే విడుదల చేసి ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఓనరు, డ్రైవర్ ఎవరన్నా కూడా వాళ్ళకు చెల్లించాలని కోరుతున్నాం. అలాగే మరి ఆటో డ్రైవర్లు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో అది కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. అలాగే మరి యాక్సిడెంట్ బెనిఫిట్స్ పది లక్షల రూపాయలు చెల్లించాలని కోరుతున్నాం. ఈ పది లక్షలు అనేది సాధారణ మరణానికి కూడా ఇవ్వాలని కోరుతున్నాం. ఈ ఫ్రీ బస్సు మహాలక్ష్మి పథకం వలన సుమారుగా మరి రాష్ట్రంలో ముప్పై నుంచి యాభై మంది ఆటో డ్రైవర్లు తమ కుటుంబాన్ని పోషించుకోలేక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఈ ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వీళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, అలాగే వీళ్ళ కుటుంబంలో వారికి ప్రభుత్వ ఉద్యోగము, అలాగే రెండు ఎకరాల భూమి, ఇందిరమ్మ ఇల్లు, ఇట్లా ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబాలకు చెల్లించాలని కోరుతున్నాం. అలాగే మరి గ్రేటర్ హైదరాబాద్లో కొత్త ఆటోలకు కూడా పర్మిట్ ఇవ్వాలని, అలాగే ఆటో రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పది పదిహేను డిమాండ్లతోని నిన్న మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించిండు. మేము ఒకటే ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం, జేఏసీ ఆధ్వర్యంలో ఆటో కానివ్వండి, క్యాబ్ కానివ్వండి, ట్యాక్సీ డ్రైవర్లు ఎవరున్నా కూడా ఏడు తారీఖులో జరిగేటువంటి బంద్లో పాల్గొని మీ యొక్క నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఇటు ఆసిఫాబాద్ కానివ్వండి, వాంకిడి కానివ్వండి, కెరమెరి కానివ్వండి, ఈ యొక్క డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా జేఏసీ తరఫున విప్లవాంధ్ర తెలియజేస్తున్నాం. ఈ ఏడు తారీఖు జరిగినటువంటి కార్యక్రమము మన కోసం, మన హక్కుల కోసం జరుగుతుంది. కావున సంపూర్ణంగా బంద్ పెట్టి మన నిరసన ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళే విధంగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తూ ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున విప్లవం తెలియజేస్తున్నాం.